విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ముందుగా ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే ఈ సబ్జెక్ట్ నేను చెప్పబోయే విషయం ఏదైతే ఉందో ఇది ఫస్ట్ ఏప్రిల్ లేకపోతే ఫిఫ్త్ ఏప్రిల్ లోపల చెప్పాల్సిన విషయం. కానీ ఆ సమయం లోపల కాస్త బిజీగా మర్చిపోవడం వల్ల కాస్త కుదరలేదు. ఇప్పుడు చెప్పినా కూడా పర్వాలేదు. ఈ సబ్జెక్ట్ కనుక మీరు తెలుసుకున్నట్లయితే చాలా అవసరము. ప్రత్యేకంగా ఎందుకంటే సిక్స్త్ ఏప్రిల్ రోజున శనిదేవుడు శతభిష నక్షత్రాన్ని వదిలేసి పూర్వ భాద్రపద నక్షత్రం మొదటి పాదం లోపల వచ్చాడు. ఇక్కడ శనిదేవుడు ఎప్పుడైతే నక్షత్ర పరివర్తన చేసుకుంటాడో అప్పుడు కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికి తప్పకుండా జరుగుతుంటది. మరి కొన్ని రాశి వారికి చాలా మంచి కూడా జరుగుతూ ఉంటది. ఇప్పుడు మనం ఏ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం అని ప్రత్యేకంగా ఏ నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా వహించుకోవాలి దాని గురించి మనము తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే ఏలినాటి శని కనుక గమనించినట్లయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే దీని ప్రభావం ఉండాలి. కానీ వారాహ మీరు వారాహ మీరు ఏవైతే శాస్త్రజ్ఞ ఉన్నాడో అంటే మన వేదం జ్యోతిషం పట్ల ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో వీళ్ళు ప్రత్యేకంగా ఒక మాట ఏం చెప్పారంటే తన శాస్త్రం లోపల నక్షత్ర ఆధారంగా కనుక మీరు ఏలినాటి శని ప్రభావం కనుక తెలుసుకున్నట్లయితే ఆ ప్రభావం ప్రత్యేకంగా తొంభై రోజులు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నక్షత్రం మీరు ఎగ్జాంపుల్ తెలుసుకోండి, ఇప్పుడే మీరు చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎందుకంటే గోచరం జరుగుతున్న విషయం చెప్తాను. ఎప్పుడైతే శని పూర్వ భాద్రపద మొదటి పాదంలో ప్రవేశించుతాడో శతభిష నక్షత్రం ఆఖరి పాదం వరకు అంటే నాలుగో పాదం వారికి ఆఖరి సమయం అవుతుంది. అలాగే పూర్వ భాద్రపద నక్షత్రం రెండో పాదం వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శని ప్రభావం మరి ఇంకా ప్రభావం యాక్చువల్లీ ప్రాబ్లమ్స్ అయితే మొదలవుతాయి. అని ఎవరైతే పూర్వ భాద్రపద నక్షత్రం మొదటి పాదంలో ఉన్నారో వాళ్ళకి దీని ప్రభావం మరి కాస్త క్రిటికల్గా అయితే ఉండి తీరుద్ది. కాబట్టి ఈ నక్షత్ర ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించినట్లయితే దీని ప్రభావం చాలా ఈజీగా అర్థమవుతుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జరగబో విషయం కూడా అదే రకంగా ఉండబోతుంది.
పూర్వ భాద్రపద నక్షత్రం వారు ఎవరైనా కావచ్చు, పూర్వ భాద్రపద నక్షత్రం ఎవరైనా కావచ్చు, వాళ్ళు ప్రత్యేకంగా ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి కొత్త విషయాలు మొదలు పెట్టకండి, ఎలాంటి కొత్త కొత్త విషయాల లోపల అస్సలు తలదూర్చకండి. అని ఇదే పీరియడ్ లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఈ సమయకాలం లోపల ఏదైనా లీగల్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే దాని నుంచి ఎంత ఈజీగా మీరు బయటపడతారో అంత ఈజీగా బయటపడడానికి మీరు ప్రయత్నించాలి. లేకపోతే ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం కూడా ఉండి తీరుద్ది. ఇక జాగ్రత్తగా ఇంకో నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే పూర్వ భాద్రపద రెండు నక్షత్రం రెండో పదం వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిద్ధంగా ఉండండి, వాళ్ళు సిద్ధంగా ఉండండి. కాస్త సమయం కాస్త అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఇప్పుడు కనుక గమనించినట్లయితే మీకు సిక్స్త్ ఏప్రిల్ నుంచే మీరు ప్రభావం మొదలైంది దీని ప్రభావం. కాబట్టి యాక్చువల్లీ ఈ నక్షత్రం వారికి దీని ప్రభావం మొదలై ఉంటుంది. ఈ ప్రభావం నేను చెప్పబోయే విషయం ప్రత్యేకంగా పూర్వ భాద్రపద నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే దీని ప్రభావం చాలా ఈజీగా ఎక్కువగా అనుభవించుతున్నారు. వాళ్ళకి అంటే వాళ్ళకి అర్థం అవుతుంది అనుకోకుండా ఎలా ఎలా జరిగిందని వాళ్ళు అనుభవించుతున్నారు, వాళ్ళకి తెలుసు కాబట్టి. కాబట్టి ఈ నక్షత్రం వారు పూర్వ భాద్రపద నక్షత్రం మొదట పాదం, పూర్వ భాద్రపద నక్షత్రం రెండో పాదం, శతభిష నక్షత్రం నాలుగో పాదం వారికి దీని ప్రభావం ప్రత్యేకంగా అయితే ఉండబోతుంది. ఎప్పుడైతే ఫిఫ్టీన్త్ మే తర్వాత శనిదేవుడు పూర్వ భాద్రపద రెండో పాదంలో వస్తాడో అప్పుడు శతభిష నక్షత్రం వారు రిలీఫ్గా అయితే ఉండి తీరాలి, వాళ్ళకి అంత ప్రాబ్లం అయితే ఎక్కువగా ఉండదు. కానీ ఈ పూర్వ భాద్రపద నక్షత్రం మొదటి పాదం, రెండో పాదం, మూడో పాదం వారికి కాస్త సిద్ధంగా ఉండాలి. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ సంవత్సరం ప్రత్యేకంగా పూర్వ భాద్రపద నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త సిద్ధంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. తొందరపాట్లు తీసుకున్న నిర్ణయాలు, ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయాలు మీకు ప్రమాదకరం ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఈ సమయం లోపల పరిహారం కనుక మీరు గమనించినట్లయితే పరిహారం ఒకటే అండి, పరిహారం ఒకటే, మహాకాల శరణంలో ఉండండి, శివుని శరణంలో ఉండండి. ఇంకా ఏదైనా చాలా ప్రాబ్లం కాస్త క్రిటికల్గా కనుక మీకు అనిపించినట్లయితే, చాలా ప్రాబ్లం ఉంది అంటే మీకు దీనికి ఇంకా సొల్యూషన్ దక్కట్లేదు అనిపించినట్లయితే అప్పుడు మెడలో మహామృత్యుంజయ కవచాన్ని ధరించండి, మెడలో మహామృత్యుంజయ కవచాన్ని ధరించండి. ఎందుకంటే ఈ సమయం అంత అనుకూలంగా అయితే లేదు, నేను మళ్ళీ చెప్తున్నా. ఇక ఎవరి జాతకంలో అయితే ప్రత్యేకంగా చంద్రునితో శని సంబంధం ఉందో దాని ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ దాని ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ ఈ పూర్వ భాద్రపద నక్షత్రం వారు ఎక్కువగా అనుభవించి తీరాల్సి ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండండి, తొందరపాట్లు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. సత్సాంగత్యం ఎక్కువ చేయడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే ఏదైనా తీర్థక్షేత్రాలు కావచ్చు, ఏదైనా ద్వాదశ జ్యోతిర్లింగం లోపల ఒక జ్యోతిర్లింగం దర్శనం తప్పకుండా చేయడానికి మీరు ప్రయత్నించండి. కానీ శివాభిషేకం అయితే అస్సలు మానేయకండి. ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి. అలాగే నేను చెప్పిన పరిహారం ఏదైతే ఉందో అది నిరంతరంగా ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు దీని ప్రభావం ఉండబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఈ పాజిటివ్ దీని ప్రభావం ఎవరికైతే ఉండబోతుందో అది కూడా తెలుసుకోండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే పాజిటివ్ ప్రభావం ఎవరెవరికి ఉందంటే ఇక్కడ వృషభ రాశి వారికి కాస్త పాజిటివ్గా ఉండబోతుంది, కన్యా రాశి వారికి పాజిటివ్గా ఉండబోతుంది, మరి తులా రాశి వారు కూడా పాజిటివ్గానే ఉండబోతుంది. ఇంకోటి ఏంటంటే మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దీని ప్రభావం పాజిటివ్గానే ఉండబోతుంది. నెగటివ్ కాస్త చూసుకున్నట్లయితే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అదే రకంగా మీన రాశి, మేషరాశి, సింహ రాశి వారికి దీని ప్రభావం నెగటివ్గా కాస్త ఉండబోతుంది. కాబట్టి కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉంటేనే బాగుండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండి తీరుతాయి. శ్రీమాత్రే నమః.